శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా నా రూపాన్ని తాకు బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో ఊహించిన శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, క్షణం కూడా ఆలస్యం చేయకమ్మా. ఎందుకంటే నీకు రాబోయే శుభవార్త ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. నా బిడ్డ కష్టపడకూడదు అంటే ముందు నీ సాయి తండ్రి చెప్పే మాటలు వినాలమ్మా. ఈరోజు నువ్వు కష్టాలు అనుభవించవచ్చు, కానీ రేపు రాబోయే సంతోషం నువ్వు ఆనందంగా నీ వాళ్ళతో గడపాలంటే ఈరోజు నీ సాయి ఇచ్చే సందేశం పూర్తిగా వినిగ్రహించమ్మా. ఎందుకంటే నువ్వు చేసే తప్పులు ఏంటో నీకు తెలిసి వస్తాయి. జీవితంలో నువ్వు ఎదగాలన్నా, మంచి దారిలో నడవాలి అన్నా ముందు నువ్వు నమ్ముకున్న ఇష్టదైవాన్ని ఆరాధించు. నమ్మకంతో భక్తి శ్రద్ధతో ఉండు. ఎప్పుడూ కూడా ఆ దైవభక్తిని అంటిపెట్టుకుని ఉండు. నీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక బిడ్డ. ఎప్పుడైతే నువ్వు సంతోషంగా ఉంటావో నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా నిన్ను ప్రేమించేవారు, నిన్నే నమ్ముకుని బ్రతికేవారు, నీ ప్రేమ కోసమే పరితపించేవారు, ఇలాంటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారమ్మా. నీ కన్నీళ్లు చూపించి వారిని కూడా బాధ పెడతావా తల్లి? ముందు నీ కన్నీళ్లు తుడుచుకో. ఆ తర్వాత నీ కష్టాన్ని పోగొట్టుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను. నీలో ఉన్న ఆ శక్తిని బయటికి తీయమ్మా. నీకు గురుబలం తోడు కావాలంటే ఈ గురువు యొక్క అనుగ్రహం ఉండాలి కదా. ముందు అనుగ్రహం కోసం పరితపించు. ఎప్పుడైతే నీ కోరిక కోసం ప్రయత్నిస్తావో ఆ క్షణం నువ్వు ఇంకా దూరంగా నడవవలసి వస్తుంది. ఈ దైవాన్ని చేరలేవు తల్లి. ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకో. ఎప్పుడైనా నీకు కష్టం వచ్చినా సాయి అని పలుకు, వెంటనే నీ ముందు వాలిపోతానమ్మా. ప్రత్యక్షంగా నీకోసం కనపడతాను. కానీ నువ్వు నన్ను గుర్తించకపోగా నా సాయి నాకు ఏమీ ఇవ్వడం లేదు. ఎన్నో కష్టాలను ఇస్తున్నాడు. ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధను అనుభవిస్తున్నాను. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాల బాబా అని నా బిడ్డ దీనంగా ప్రశ్నిస్తూ ఉంది కదా.
తల్లి, దేనికైనా సరే ఒక కాల వ్యవధి అనేది ఉంటుంది. అది దాటిపోతే మళ్ళీ అది తిరిగి రాక తప్పదమ్మా. కాబట్టి నీ జీవితం కూడా అంతే. కష్టాలనేవి ఒక కాల వ్యవధి మాత్రమే. అది దాటిన తర్వాత నీకు రావాల్సింది సంతోషమే. ఇది గుర్తుపెట్టుకో తల్లి. జీవితం శాశ్వతం కాదు. ప్రతి మనిషి జీవితంలో మనిషి పరిచయం కావాలన్నా, ఒక కష్టం నీకు పరిచయం చేయాలి అన్నా, ఒక సంతోషం నీ దగ్గరికి వస్తుందన్నా, లేదా ఒక శుభవార్త నీ ముందుకు రాబోతుందన్నా, అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటి ఆ భగవంతుడు, ఆ బ్రహ్మాండ నాయకుడే. కాబట్టి ఏది కూడా మన చేతుల్లో లేదు బిడ్డ. కర్మ సిద్ధాంతం ప్రకారం అన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. ఏది వచ్చినా కూడా అనుభవపూర్వకంగా తెలుసుకొని సంతోషంగా బ్రతకడమే మనిషి యొక్క మార్గం. జీవితం మీద విరక్తి తెచ్చుకుని లేనిపోని ముప్పులను తెచ్చుకుంటున్నావు కదా. ఈ సాయి చెప్పింది శ్రద్ధగా వినమ్మా, ఆచరించు కూడా. ఇలా ఆచరిస్తూ ఉంటే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి బిడ్డ. నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా ధైర్యంగా ఎదుర్కోవాలంటే అవన్నీ కూడా నీ చేతిలోనే ఉందమ్మా. ఒకరు నీపై నిందలు మోపుతున్నారంటే దానికి అర్థం ఒకే ఒకటిగాని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో చెడు సమయం అనేది నడుస్తుంది. ఒకవేళ నీ తప్పు లేకపోయినా సరే, పరనిందల పాలు అయినా సరే, అది నువ్వు ఎలాంటి చింత చేయకు. ఎందుకంటే అన్నీ కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడు. నీ తప్పు లేకపోయినా నింద పడుతున్నావంటే దానికి కారణం కర్మ సిద్ధాంతమే పనిచేస్తుంది. కాబట్టి ఏది చేసినా ఏది జరిగినా నీ మంచికని అర్థం చేసుకో. ఇక నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయని గుర్తుపెట్టుకో. ముందు ముందు బాబాగారు సంతోషం నాకు ఇస్తారు. అందుకే ఈ కష్టకాలం అని తెలుసుకో తల్లి. బాధనంతా భరించు, అంతేగాని ఈ బాధలు శాశ్వతం, ఇదే నా జీవితం అని కుమిలిపోకమ్మా. ఎందుకంటే ఎంతవరకు నీ ఇష్టదైవాన్ని ఆరాధిస్తావో, నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ పంచుకుంటూ ఉంటావో, ఆ క్షణం నీ ఇష్టదైవమే నిన్ను శ్రీరామ రక్షగా కాపాడుతుంది. నీ చుట్టూ ఒక వలయంలో ఏర్పడి ఆ భగవంతుడు నీకు అండగా రక్షణగా నిలబడతాడు బిడ్డా. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పే మాటలన్నీ కూడా పూర్తిగా గ్రహించు. నువ్వు కన్న కలలు నిజం చేయడమే నా జయం. నువ్వు ఎక్కడ చూసినా కూడా నేనే కనిపిస్తూ ఉంటాను తల్లి. ఎందుకంటే నీ కన్నీటి ఆవేదన నేను ప్రతిసారి నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఉండగలనా చెప్పు. ప్రతి వారు కూడా నా బాబా భక్తులే అంటారు. ఈ బాబాకి తెలియంది ఏముంది తండ్రిని అంటారే గాని నేను చెప్పినట్లు వినేవాళ్ళు చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందరూ కూడా నా భక్తులే, అందరూ కూడా నా బిడ్డలే. కానీ పూర్తిగా నా మాటలు ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. ఎక్కడైనా ఎప్పుడైనా సరే నన్ను స్మరించినా క్షణంలోనే మీ చెంత వాలిపోతాను. మీకు ఎలాంటి కష్టం వచ్చినా సమస్య వచ్చినా సరే నీ సాయి తండ్రి అన్నీ కూడా నీ ముందు ఉండి చూసుకుంటాడు బిడ్డ.
అయినా ఉచితంగా ఎవరు ఏదిచ్చినా సరే తీసుకోవద్దమ్మా. ఎందుకంటే అలా నువ్వు తీసుకోవడం వల్ల నీకు తెలియకుండానే ఇంకొకరి దగ్గర నువ్వు అలసైపోతావు, చిన్న చూపుగా మారిపోతారు. అందుకే బిడ్డ, ఎవరు ఉచితంగా ఏది ఇచ్చినా తీసుకోకు. ఒకవేళ తీసుకున్నా సరే అది ఏదో ఒక రూపంలో తిరిగి ఇచ్చేయమ్మా. అప్పుడే నువ్వు నీతిగా, నిజాయితీగా, ధైర్యంగా వారి ముందు నిలబడగలుగుతావు. అప్పుడే నీ యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకున్నదాని అవుతావు బిడ్డ. ఎవరో ఏదో ఉచితంగా ఇస్తున్నారులే అంటే ఎవరు కూడా ఏది ఈ రోజుల్లో ఉచితంగా ఇవ్వరమ్మా. నీ నుంచి ఏదో ఒక అవసరం ఉండే వారు అలా చేస్తారు. నువ్వు అది గ్రహించలేక వారు ఉచితంగా ఇస్తున్నారని, వాళ్ళు మంచివారని నీకు తెలియకుండానే వారికి నువ్వు బానిసవుతున్నావు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో ఆ క్షణమే నీ జీవితంలో వచ్చేటటువంటి సగం సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి తల్లి. ఈ ఒక్క విషయాన్ని నీ సాయి తండ్రి చెప్పాడని, నీకు ఒక తండ్రి స్థానంలో చెప్పానని నా మాటని ప్రేమతో గౌరవిస్తూ వినువు తల్లి. ఈ ఒక్క మాట వింటే చాలు, ఈ ఒక్క మాట పఠిస్తే చాలు, నీ జీవితంలో వచ్చినటువంటి సగం సమస్యలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ. ఎవరిని కూడా నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ అస్సలు బాధ పెట్టవద్దు. ఎవరు ఒకవేళ బాధ పెట్టినా సరే వారి యొక్క కర్మఫలమని వారికి వదిలే తల్లి. అంతే తప్ప ఎవ్వరితో అంటే మూర్ఖులతో, బుద్ధి లేని వారితో ఎవ్వరితో కూడా వాదించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. బిడ్డ, ఎంత కష్టం వచ్చినా సరే తీరాల్సిందే కదా. ఈ రోజు కాకపోతే ఆ కష్టం తొలగించడానికి నేనున్నానని మర్చిపోకు. నీ సాయి ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా నిన్ను ఎప్పుడు కూడా కాపాడుకుంటూనే ఉంటాను తల్లి. నీకంతా మంచి జరిగించే బాధ్యత నాదే. నా భక్తులు నన్ను ఎట్లా భావిస్తారో నేను అదే విధంగా వారిని అనుగ్రహిస్తాను. నా లీలలు బోధనలు విన్న భక్తులు భక్తి విశ్వాసములు కుదురునని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతాన్ని, చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.